Hi friends, welcome back to our channel. మీ ఓలేటి సత్యాన్ని. ఈరోజు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి కొబ్బరి మొద్దులు ఆరు అడుగుల బారు ఉంటాయండి. ఇవి మనం బిల్డింగ్లు ఇల్లు కట్టుకుంటాం కదా, ఇంటికి సెంటరింగ్కి వాడతారు ఇవి ఎక్కువగా, భీములకి వాటికి. ఆ కొబ్బరి చెక్క ఎక్కడ కోస్తారు ఏంటంది ఈరోజు మీకు చూపిస్తాను, ఏ విధంగా కోస్తారంది. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకు చూసారంటే పద్దెనిమిది అడుగులు బారుని తీసుకొస్తాం ఇట్లా కొబ్బరి చెట్లని. ఇట్లా మూడు ఆర్లు కట్ చేస్తాం. ఇటు బారుగొన్న తలని ఆరు అడుగులు ఆరు అడుగులు ఆరు అడుగులు పెట్టి కట్ చేస్తాం. ఈ విధంగా కట్ చేస్తాం. వీళ్ళిద్దరు ఇటు వస్తుంటాడు వెళ్తున్నాడు చూసారండి, దొంగ, పని దొంగ.
పుట్లాగాలండి
వాళ్ళ భావన ఏదో అన్నామని చెప్పి ఈ దొంగ వెనకేసుకొస్తున్నాడు అండి. ఇదో పని దొంగ కనపడుతుందా, పులి అంట.
పులి.
మరి అడవిలో ఉండే మరి ఊళ్ళోకి ఎట్ట వచ్చినాయి అర్థం కావట్లా. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవాళ శనివారం కదండి, జీతాలు లెక్క చూస్తున్నారు, మొక్కలు ఈ విధంగా ఎక్కిస్తారు. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఈ మూడు ఒకటి బాతికలండి. ఈ ఆరు అంగుళాల చెక్క సన్ సైడ్లకు వాడతారు ఎక్కువ గిట్లని. స్లాపులు బయట ఎలువలు ఎలవలు ఉంటాయి కదా, వాటికి వాడతారు ఇవి. ఈ ఆరు అంగుళాల చెక్కలు. ఇది మా బాబాయ్.
ఆరు రోజులు ఆరు రోజులు ఐదు రోజులు ఆరో రోజు మనకి ఎట్లా జీతం వస్తాయి? ఐదు రోజులు ఐదు రోజులు పని, ఐదు వందలు పోతాయి.
ఇవి వచ్చేసి తొమ్మిది అంగుళాలు.
ఆరులేరు అవి ఐదు తొమ్మిదిలో.
ఈ తొమ్మిదిలు ఈ భీములకు వాడతారు.
ఆ మాట గట్టిగా చెప్పాలి మీరు అడిగి.
ఈ ఆరులు ఇవి కూడా సన్ సైడ్లకి, ఏదైనా కిటికీ ఎలవలకి, బయట స్లాబ్ పెరిగిద్ది కదా, వాటికి వాడతారు వీటిని.